హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియో జాయింట్ పెయిన్స్, అలాగే మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోయినా కానీ, మడమ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి, అలాగే ఈ భుజం నొప్పి, వీటికి సంబంధించి జాయింట్ పెయిన్స్కి సంబంధించి మెట్లు ఎక్కకపోయినా, మెట్లు దిగకపోయినా కానీ సొంతంగా మీ మెట్లు ఎక్కి మీరే వడియాలు ఎండబెట్టుకోవచ్చు అండి. అంత ఫాస్ట్గా మీ కాళ్ళని సూపర్ ఫాస్ట్గా నొప్పి నుంచి విముక్తి చేస్తుంది. దానికోసం తమలపాకు. ఈ తమలపాకు చాలా మందికి కూడా తెలుసు, మనము ప్రతి రోజున చూస్తూనే ఉంటాం. కానీ ఈ తమలపాకు అనేది పక్కన పడేస్తూ ఉంటాం, అంటే కిల్లీలో వేసుకుంటాము, పక్కన పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా నేను చెప్పిన విధంగా మీరు చేయండి, రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. తమలపాకులు తీసుకోండి, ఒక 4-5 తమలపాకులు తీసుకొని బాగా కడిగి తుడుచుకొని ఆ పైన మూడికలు కట్ చేసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తమలపాకులు కట్ట మనకి 5 రూపాయలు 10 రూపాయలకే దొరుకుతుందండి. ఆ కట్ట అయ్యేలోపే మీ నొప్పి పూర్తిగా తగ్గిపోవడము, మీరు పరిగెత్తడం, మెట్లు కూడా ఎక్కడం, తిరుపతి మెట్లు కూడా ఎక్కినంత పవర్ ఉంటుంది ఈ నూనెకి. సూపర్ ఫాస్ట్గా రిజల్ట్ వస్తుందండి. తప్పక ట్రై చేసి చూడండి. నా అన్నానని కాదు, మీరు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. తర్వాత కరివేపాకు, నేను కరివేపాకు తీసుకొని 2 రెమ్మలు అవి కూడా కడిగి తడిగుడ్డ అంత తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకొని తుడుచుకొని అవి కూడా తీసి అందులో వేసుకోండి. 2 కరివేపాకు రెమ్మలు. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా ఆశిస్తున్నాను. మీరు నిజంగా చూస్తున్నందుకు చాలా చాలా thanks. ఇది వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకోండి. పైన ఉన్న పొట్టు తీసేసేయండి, వచ్చినంత వరకు తీయండి, మరి బాగా ఏం తీయవసరం లేదు. ఒక చాకుకు కానీ ఒక స్పూనుకు కానీ దేనికో ఒక దానికి ఒక పుల్లకైనా కానీ గుచ్చేసుకొని అవి 5-6 మనం ఎన్నైతే వేసుకుంటున్నామో, నేను 6 వేసుకుంటున్నాను, అవన్నీ గుచ్చేసి మీరు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కాల్చండి. మీ దగ్గర పొయ్యి ఉందనుకోండి, పుల్లల పొయ్యి, దాని లోపల వేసేసి కాల్చేసారంటే అసలు రిజల్ట్ అదిరిపోద్దండి. ఇప్పుడున్న రోజుల్లో పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ స్టవ్వే కాబట్టి దాని మీదే కాల్చండి. నేను కూడా దాని మీదే కాలుస్తున్నాను. తడి పోయేంత వరకు కాల్చండి. వెల్లుల్లిపాయలో తడి ఉంటుంది కాబట్టి అది పోయేంత వరకు మీరు కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత తీసుకొచ్చి పక్కన పెట్టుకొని అవి తీసుకొని చిన్న రోలు ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ రోట్లో వేసి కచ్చబచ్చగా దంచుకోండి. మరి మెత్తగా ఏం అవసరం లేదు, కచ్చబచ్చగా దంచితే చాలు. ఇలా ఈ విధంగా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే మనం ఆకులన్నీ వేసుకున్నాం చూసారా, ఆ గిన్నెలో వేసేసుకోవాలి ఈ వెల్లుల్లిపాయలు. నొప్పులకి ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారండి. ఆ బాధ అంతా పోయి మీరు హాస్పిటల్ డాక్టర్తో కూడా పని లేకుండా మీ ఇంట్లో మీరే మీ ఇంట్లో ఉన్న ఆకుతోనే మీరు తగ్గించుకోవచ్చండి. మీ ఇంట్లో ఉన్న వస్తువులే ఇవన్నీ. ఇప్పుడు నేను చూపిస్తుంది అల్లం. అల్లం మన ఇంట్లో ఉంటుంది కదా, ప్రతిరోజు ఉంటుంది అల్లం ఇంట్లో. టీ అయినా చేసుకుంటాము, ఏదో ఒకటి. ఆ అల్లం చిన్న ముక్క తీసుకొని ఇలా దంచండి, ఇలా కచ్చబచ్చగా దంచేసేయండి. నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి, హాయిగా మీరు నిజంగా చాలా సంతోషంగా తిరుగుతారండి. ఆ అల్లం దంచింది కూడా కచ్చబచ్చగా అందులో వేసేసేయండి ఆ గిన్నెలో.
వేసేసుకున్నారు కదా ఆ గిన్నెలో. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్. మీకు పేరు కూడా చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. మస్టర్డ్ ఆయిల్ వేసుకోండి, కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక 25 గ్రాములు వేసుకోండి. ఆ గిన్నెలోనే వేసి ఆ ఆకులు నానేంత వరకు మీరు అలాగా నానబెట్టండి. ఆ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ చిన్న రోల్ తీసుకొని మిరియాలు ఒక 10 మిరియాలు వేసి కచ్చబచ్చగా దంచండి. మిరియాలు చాలా బాగా నొప్పి నుంచి రిలీఫ్ చేస్తాయండి. పెయిన్ ఆయిలే అనుకోండి, pain oil costly pain oil, ఎవ్వరు ఎంత చెప్పినా మీకు ఎక్కడ వెతికినా దొరకదు, మీ చేతులతో మీరే చేసుకోవాలి. నేను ఇప్పుడు వేసింది మెంతులు కూడా కొద్దిగా వేసి కచ్చాబచ్చాగా దంచుతున్నాను. మెంతులు మిరియాలు వేసాను. ఇప్పుడు వేసేది దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్కకున్న పవర్ దేనికి లేదు. అసలు మోకాళ్ళ నొప్పులు పరిగెత్తించాల్సిందే, అంత పవర్ ఉంది దాల్చిన చెక్కకి. ఇమ్యూనిటీ కూడా బాగా పెంచుతుంది. దాల్చిన చెక్క కూడా కొద్దిగా చిన్న ముక్క తీసుకొని ఇందులో కచ్చాబచ్చాగా దంచుకోండి. ఇవి లవంగం మొగ్గలు. లవంగం మొగ్గలు మన తల నుంచి అరికాలు గోరి వరకు కూడా పనిచేస్తాయండి. ఎన్నో ఉన్నాయి దీంట్లో, అయితే చెప్పుకోవాలంటే వీడియో సరిపోదు, అన్ని ఉన్నాయి లవంగంలో. ఆ లవంగం కూడా ఒక 6-7 తీసుకొని మొగ్గలు అందులో వేసి కచ్చబచ్చగా దంచుకోండి. దంచిన తర్వాత ఇప్పుడు అవన్నీ తీసేసి మనం ఆకులు గిన్నె నానబెట్టుకున్నాం చూసారా, అందులో వేసేసేయండి. ఆ పొడంతా వేసాం కదా, వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలిపిన తర్వాత బిర్యానీ ఆకు తెలుసు కదండి, మనం పలావ్, బిర్యానీ, రైస్ దేంట్లో అయినా మనం వేసుకుంటూ ఉంటాము. బిర్యానీ ఆకు చాలా చాలా మంచిది, దేనికోసమైనా కానీ మంచిదే ఇది. అవి 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఆకుల్లోనే వేసేసేయండి. బిర్యానీ ఆకు కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చడమే కాదండి, మీకు పెయిన్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది, రిజల్ట్ వస్తుంది. మీ నొప్పులన్నీ తగ్గిపోతే మీరు ప్రశాంతంగా తిరుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత పవర్ ఉంది ఈ ఆయిల్కి. మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ, ఎర్ర ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి. పైన ఉన్న పొట్టు తీసేసి అందులోనే వేసుకోండి, ఆ గిన్నెలోనే ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇనపకళాయి మాత్రమే మనం యూస్ చేసుకోవాలండి, వేరేది మనకు పనికిరాదు. ఇనపకళాయి తీసుకొని అందులో మనం తయారు చేసుకున్నవన్నీ అందులో వేసేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది నువ్వుల నూనె. నువ్వుల నూనె మనం ఆల్రెడీ ఆవ నూనె వేసాం, నొప్పులకి చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మనం వేసే నూనె నువ్వుల నూనె. ఆవ నూనె మీరు 25 గ్రాములు వేస్తే నువ్వుల నూనె 100 గ్రాములు వేసుకోండి, సూపర్ రిజల్ట్ వస్తుంది. నేను 100 గ్రాములు వేస్తున్నాను నువ్వుల నూనె. వేసిన తర్వాత ఇప్పుడు అది తీసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ వెలిగించేసేయండి, చక్కగా మరుగుతూ ఉంటుంది. అది మరుగుతూ ఉన్నంత సేపట్లో మీరు పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసాం కదా, చూసారు కదా, పసుపు కొద్దిగా వేసుకోండి, నొప్పి చాలా బాగా లాగుతుంది, అందుకని పసుపు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మంట హైలోనే పెట్టండి. మీరు దగ్గరే ఉండి 10 నుంచి 15 నిమిషాల వరకు అలా ఉడకనివ్వండి. ఆకుల్లో ఉన్న తడి కానీ వెల్లుల్లిపాయలు కానీ మనం వేసిన అన్ని పోషకాలు కూడా ఆ నూనెలో దిగిపోతాయి. దిగేంత వరకు మీరు ఉంచండి. చిటపట చిటపట అంటాయి. అలా అన్నప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు.
దీనికి 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే పడుతుందండి. స్టవ్ కట్టేసి వెంటనే చల్లారకుండానే వడపోసేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇదిగోండి, ఈ ఇనప కళాయి కాబట్టి మనకి కిందకి దించిన తర్వాత కూడా ఈ విధంగా ఉడుకుతుంది. ఇది స్టవ్ మీద లేదండి, కిందకి దించేసాను, అయినా చూడండి ఎలా ఉడుకుతుందో. ఇనుము కాబట్టి దానికి ఆ పవర్ ఉంది, అందుకే వెంటనే వడపోసేసుకోండి. ఆకులకి నూనె అంతా పీల్చుకోక ముందే మీరు వడపోసేసుకుంటే నూనె మనకి బ్రహ్మాండమైన నూనె మనకి తయారవుతుంది. చాలా మంచి పెయిన్ ఆయిల్ అనమాట. మీరు ఇప్పుడు నేను రాసి చూపిస్తాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒక 4 తమలపాకులు తీసుకోండి, 2 తమలపాకులు, 2 తమలపాకులు ఆ విధంగా పెట్టుకోండి. మూడికలేం కట్ చేయని అవసరం లేదు. ఆ మూడికలేం కట్ చేయకుండా అలా పెట్టుకున్న తర్వాత మనకి వడపోసుకున్న దాంట్లో ఆకుల వరకు పక్కన పెట్టుకొని మెంతులు, వెల్లుల్లిపాయలు, పెద్దుల్లిపాయ, లవంగం మొగ్గలు ఇలాంటివన్నీ ఉన్నాయి చూసారా, అవి మాత్రం తీసి ఆకుల మీద, 2 ఆకుల మీద మీరు వేయండి. పైన ఆకులు ఏం అవసరం లేదు, అవి ఆల్రెడీ పూర్తిగా ఎండిపోయి మాడిపోయినాయి కాబట్టి ఆ పక్కన పడేసేయండి. ఉన్న మెంతులు కానీ వెల్లుల్లిపాయ కానీ అవి ఉన్నాయి చూసారా, నేను వేస్తున్నాను, అల్లం మొక్క అలాంటివి ఇందులో వేయండి. వాటిలో ఇంకా పవర్ ఉంటుంది అందుకని చెప్పి. ఇప్పుడు ఏ మనిషికైతే నొప్పి ఉందో, ఎక్కడైతే నొప్పి ఉందో మీరు చూసుకోండి. చూసుకొని అక్కడ కొంతసేపు మర్దన చేయండి. మర్దన చేస్తే రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుందన్నమాట, వాళ్ళకు కూడా చాలా ఫ్రీ అవుతూ ఉంటారు. అలా మనం కాస్త మర్దన చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ మనం తయారు చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ రాయండి. రాసి కాసేపు మర్దన చేయండి. ఎప్పుడైనా ఆయిల్ రాసిన తర్వాత మనం ఎంత మర్దన చేస్తే ఆయిల్ అంత లోపలికి దిగుతూ ఉంటుంది, నొప్పి అలాగే తగ్గుతూ ఉంటుంది అనమాట. ఇది నిజంగా చెప్తున్నానండి, మీకు ఒక నైట్కే తగ్గిపోవచ్చు, అంత పవర్ ఉంది ఈ ఆయిల్లో. కాస్త రిలీఫ్ అయిపోతారు పొద్దులేసి, అమ్మయ్యా ఈ అమ్మాయి ఎవరో కానీ నిజంగా ఈ అమ్మాయి ఛానల్ అందరికీ షేర్ చేయాలి, ఒక లైక్ అయితే ఇవ్వాలి, సబ్స్క్రైబ్ చేయండి అని మీరు 10 మందికి చెప్తారండి. అంత మంచి ఆయిల్ అనమాట ఇది. మన ఛానల్లో అన్నీ మంచిగా ఉంటాయి, పనికి వచ్చినవే పెడతా, పనికిరానివి నేను పెట్టను. ఇప్పుడు రెండింటికి కూడా, రెండు కాళ్ళకు కూడా రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకున్న తర్వాత ఆకులకి మనం పెట్టుకున్నాం కదా తమలపాకులకి, అవి మోకాల మీద పెట్టేసేయండి. వేడి తట్టుకునే విధంగా ఉన్నప్పుడే మీరు రాసుకోండి. ఒకవేళ నూనె చల్లారిపోతే మళ్ళీ గోరువెచ్చగా చేసుకోండి. చల్లగా ఉన్న నూనె రాయొద్దు, గోరువెచ్చగా చేసి రాసుకోండి ఎప్పుడు రాసుకున్నా కానీ. ఇలా తమలపాకు కట్టేసుకోండి. రాసుకున్న తర్వాత కట్టేసుకొని ఆ గింజలు అవి ప్రతిరోజు ఉండవు కాబట్టి ఈ రోజు ఉన్నాయి కాబట్టి తమలపాకేసి కట్టాను. లేకపోతే నూనె ఒకటే రాసుకొని తమలపాకేసి కట్టేసి తాడు కట్టేసుకోండి. దానికి ఒక క్లాత్ చుట్టేసుకొని ఆ క్లాత్ కూడా తాడు కట్టేసుకోండి. నైట్ అంతా ఇలానే పడుకోండి. రేపు పొద్దున మీరు లెగండి, హాయిగా గోరువెచ్చని నీళ్ళతో కాలు కడుక్కోండి, స్నానం చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఒక్క మెట్టు కూడా ఎక్కలేని వాళ్ళు మీ డాబా మొత్తం మీరు ఎక్కుతారు, తిరుగుతారు. ఇంకా కొంచెం తగ్గపోయింది అనుకోండి, మరుసటి రోజు సేమ్ ఇలాగే రాసుకోండి. పొద్దున రాసుకోవచ్చు, రాత్రి రాసుకోవచ్చు, మధ్యాహ్నము రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఖాళీగా ఉంటే ఎప్పుడైనా రాసుకొని కాస్త అలా రిలాక్స్ అయితే సరిపోతుంది. లేదు ఏదైనా జాబ్కి వెళ్ళి వస్తే నైట్ రాసుకోండి, నైట్ అంతా ఉంచుకోండి, పొద్దునేసి స్నానం చేసేయండి వేడి నీళ్ళతో, హాయిగా మీరు రిలాక్స్ అయిపోతారు. మీ కాళ్ళు నొప్పులు ఉండవు, మీ జాయింట్ పెయిన్స్, మీకు మోకాళ్ళ నొప్పులని, మడమ నొప్పులని ఏది ఉండదు. హాయిగా ఉంటారు, చక్కగా నడుస్తారు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరందరూ చల్లగా ఉండాలి. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. మీకు ఉపయోగపడితే అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ ఇవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నారండి? చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇలా ఈ విధంగా కట్టేసుకోండి. హాయిగా పడుకుని పోండి ఫ్యాన్ వేసుకొని, చల్లగా నిద్ర వస్తుంది. మీకు నొప్పి అది లాగేస్తూ ఉంటుంది. వెళ్ళిపోవాలి ఈ నొప్పి, వెళ్ళిపోవాలి ఈ నొప్పి, వెళ్ళిపోవాలి అనుకోండి, నొప్పి ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, మీ నుంచి పారిపోతుంది.